హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులకు భారీ శుభవార్త అండి. దివ్యాంగులకు ఇంక నుంచి పెన్షన్ అనేది బ్యాంకు ఖాతాలోకి అయితే వేస్తారు. అయితే ఈ వీడియోలో ఎవరికి ఏ దివ్యాంగులకు బ్యాంకు ఖాతాలో వేస్తారనే దాని గురించి క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాము. దీంతో పాటుగా ఇంక నుంచి ఒకేసారి 2 పెన్షన్లు అయితే కొంతమందికి అయితే వస్తాయి. మరి ఎవరికి 2 పెన్షన్లు ఒకేసారి వస్తాయి, ఎవరికి బ్యాంకు ఖాతాలో వేస్తారు, దీని గురించి మనమైతే పూర్తిగా ఫుల్ డీటెయిల్డ్గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా దివ్యాంగులు అలాగే పెన్షన్దారులు ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు మీరైతే చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులు అంటే స్టూడెంట్స్ ఉంటారు కదండి, చదువుకుంటూ ఉన్నటువంటి దివ్యాంగులు అన్నమాట. అందరికీ కాదు, ఎవరైతే చదువుకుంటూ స్కూల్లో ఉంటారో, అంటే కొంతమంది దూరంగా వెళ్ళి చదువుకుంటుంటారు, హాస్టల్లో చదువుతుంటారు, కొంతమంది సచివాలయానికి చాలా దూరంలో ఉంటారు, కొంతమంది వాళ్ళ ఊరికి చాలా దూరంలో చదువుకుంటుంటారు. ఇట్లాంటి దివ్యాంగులందరికీ కూడా బ్యాంకు ఖాతాలోకి డబ్బులు అయితే వేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. వారందరికీ కూడా ఇంకా మీదట బ్యాంకు ఖాతాలోకి అయితే డబ్బులు అయితే వేస్తారు. అలాగే దీంతో పాటుగా కొంతమంది హాస్టల్లో కాకుండా వేరే ఊర్ల నుంచి పెన్షన్ అనేది తీసుకుంటూ ఉంటారు దివ్యాంగులు. సో వాళ్ళు ప్రతి నెల కూడా మళ్ళీ కూడా వాళ్ళు ఉన్న ఊరు ఉంటారు కదండి, ప్రజెంట్ ఉన్న ఊరు, ఆ ఊరికైతే వచ్చేసి పెన్షన్ అనేది తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల దివ్యాంగులు చాలా ఇబ్బంది పడుతుంటారు కదా, అట్లాంటి వాళ్ళకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త తెలిపారు. వాళ్ళకైతే పెన్షన్ అనేది బదిలీ అయితే చేస్తారంట. అంటే మీరు కనుక మీ అడ్రస్ అనేది ఒక ఊర్లో ఉన్నట్లయితే మీరు ఉన్న ప్రజెంట్ ఉన్న అడ్రస్కి అయితే మీ సచివాలయానికి బదిలీ అయితే చేస్తారు. అప్పుడు ఆ సచివాలయం ద్వారా మీకైతే వచ్చి అందిస్తారు. ఈ అప్డేట్ అనేది కేవలం దివ్యాంగులకే కాదండి, అంటే సచివాలయం బదిలీ వచ్చేసి కేవలం దివ్యాంగులకు కాదు, అన్ని పెన్షన్దారులు కూడా. ఒకవేళ మీరు ఒక అడ్రస్లో ఉండి ఇంకొక అడ్రస్కి వెళ్ళి ప్రతి నెల కూడా అక్కడికి వెళ్ళి తీసుకుంటున్నారనుకోండి, అలా తీసుకోలేక ఇబ్బందులు పడుతున్నారు. అలాంటప్పుడు మీకు పెన్షన్ అనేది బదిలీ చేస్తాము. ఆ సచివాలయం నుంచి ఈ సచివాలయానికి బదిలీ అనేది పెన్షన్లు అయితే పెడతారు. అయితే మీరు ప్రజెంటు మీరు ఏ సచివాలయంలో అయితే డబ్బులు తీసుకుంటున్నారో ఆ సచివాలయానికి వెళ్ళి ఒకసారి అయితే ఇన్ఫార్మ్ కనుక చేసినట్లయితే మీ ఆధార్ కార్డు తీసుకొని వాళ్ళైతే మీకు పెన్షన్ అనేది బదిలీ అయితే పెడతారనమాట. ఇదన్నమాట దివ్యాంగులు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, కొంతమంది స్టూడెంట్స్ అయితే చదువుకుంటూ ఉంటారు కదా ముఖ్యంగా, సో స్టూడెంట్స్ కోసమే అన్నమాట ఇది. మీ బ్యాంకు ఖాతాలోకి ఎవరైతే స్టూడెంట్స్ చదువుకుంటున్నారో వారందరికీ కూడా ప్రతి నెల మీకు వచ్చే దివ్యాంగుల పెన్షన్ అనేది మీ ఖాతాలోకి అయితే పడిపోద్ది. ఇంకొక అప్డేట్ ఏంటంటే ఒకేసారి 2 పెన్షన్లు అయితే వస్తాయని చెప్పాను కదా. ఎవరైతే కొన్ని కొన్ని ప్రాబ్లాల వల్ల ప్రజెంట్ ఇంట్లో లేక ఊర్లో లేక దూరంగా వెళ్ళి పెన్షన్ అనేది తీసుకోకుండా మిస్ అవుతారు చూడండి. ఒకే ఒక నెలలో, ప్రతి నెల కాదు, ఒక నెలలో 2 నెలల్లో మిస్ అవుతారు కదా. అంటే వాళ్ళు హెల్త్ అనేది బాగలేక హాస్పిటల్లో ఉండటము, లేకుంటే ఏదన్నా అవసరమయ్యి వేరే ఊరికి వెళ్ళి ఉండటము, అత్యవసర పరిస్థితిలో వాళ్ళు ఉండి ఊరికి రాలేకపోవడము, ఇట్లాంటి వాళ్ళకు వచ్చేసి ప్రభుత్వం ఏం చెప్తుందంటే మీరు ఫస్ట్ నెలలో కనుక తీసుకోకపోతే ఆ పెన్షను, ఒకవేళ రెండో నెలలో కనుక తీసుకోకపోతే ఆ పెన్షను 2 నెలల వరకు మనకు టైం అనేది ఇస్తామనేది ప్రభుత్వం అయితే చెప్తుంది. 2 నెలల పెన్షన్ అయినా మీకు ఒకేసారి మీరు తీసుకోవాల్సిన నెలలో అయితే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందన్నమాట. ఇదన్నమాట పెన్షన్దారులు తీసుకున్న వాళ్ళకి, దివ్యాంగులకి. సో చూసారు కదండి ఇది విషయము. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.